జనవరి మాసము, ఫిబ్రవరి మాసము దేవుడు నన్ను అద్భుత కార్యం చేసినవి. యేసుక్రీస్తును thank you Jesus, thank you Jesus అనే మాట ద్వారా బలపడి మేము ప్రార్థనలో ఏకీభవిస్తున్నాము. నెల రోజులు నాకు పని లేక నెలాఖరులో వర్క్ కోసం ఎదురు చూస్తున్నా. డ్వాక్రాలు కట్టాలి పదివేల రూపాయలు, చేతిలో చిల్లి కావలేదు, పిల్లలు చదువుకుంటున్నారు. అలాంటి స్థితిలో ఉన్న నాకు మూడున్నర ప్లేయర్లో ఏసయ్యా నువ్వు ఇచ్చినందుకు వందనాలు, నాకు చేతి వర్కును చూపించావు తండ్రి అని ఏసయ్యని కోరాను. నేను పెయింట్ మేస్త్రిని, రెండు లక్షల రూపాయల పని నాకు ఇచ్చాడు ఏసయ్య. అలాగే నా కుమారుడు ఐటీఐ చదువుతున్నాడు. అందరికీ స్కాలర్షిప్లు పడ్డాయి, నా కుమారుడికి పల్లా. చివరిదాకా ఎదురు చూసా. ఎస్సీ క్యాండిడేట్ మేము, స్కాలర్షిప్ పడలేదని కాలేజీ ప్రిన్సిపాల్కి ఫోన్ చేస్తే పడతాయిలే పడతాయిలే అంటున్నారు. అదే రోజు నాకు ఆలోచన వచ్చి ప్రార్థనలు ఏకీభవించి, అయ్యా నా బిడ్డకు స్కాలర్షిప్ వేసింది నీకు వందనాలు అని ప్రార్థించా. పద్దెనిమిది వేల రూపాయలు ఎనిమిది వందల రూపాయలు పడ్డాయి స్కాలర్షిప్. ఏసయ్యకు స్తోత్రం కలుగును గాక. ఫిబ్రవరి ఇరవై ఏడో తారీఖు రెండు లక్షల రూపాయలు నాకు అతను ఇవ్వాలి. ఇచ్చి నాలుగు సంవత్సరాలు అయింది. ఇల్లు నిర్మాణం ఆగిపోయింది. కానీ ఆ రోజు మూడు నెలల ప్రేయర్లో తెల్లారుజామున శక్తివంతమైన ప్రార్థనలో ఏకీభిస్తుండగా నాకు ఆలోచన వచ్చింది. ఈ ప్రార్థనలో ఏసయ్యా నువ్వు అతని మనసు మార్చి నాకు డబ్బులు ఇచ్చినందుకు వందనాలయ్యా, నాకు డబ్బులు ఇప్పించినందుకు నీకు వందనాలయ్యా అని స్తుతించా. సూచించిన మూడు గంటలకే ఉదయం ఎనిమిది గంటలకల్లా ఇంటికి డబ్బులు తీసుకొచ్చాడు, లక్ష డెబ్బై వేల రూపాయలు. ఏసయ్యానికి వందనాలు. ఇటువంటి అద్భుత సాక్ష్యాలు పంచుకోవాలని ప్రతి ఒక్కరిని నేను కోరుకుంటున్నా.